Hello friends, నమస్తే. మళ్ళీ ఈరోజు మీ ముందుకు ఒక వీడియోతో వచ్చేసాను. చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. లైక్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్కు షేర్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. చూడండి, మనం ఈరోజు అయితే చేపలకు వచ్చి ఎర్ర అయితే ఎక్కిస్తున్నాము. మామూలుతోనే ఎర్రలతోనే ఈరోజు కూడా చేపలు పట్టడానికి వచ్చాము మనము. చూడండి ఫ్రెండ్స్, వేసి వేయగానే ఈరోజు చేపలు అయితే చాలా బాగా పడ్డాయి. చూడండి ఒకసారి. చూడండి, వేసాము ఇప్పుడైతే గాలము. బెండ్ అయితే నిలబడుకొని ఉంది చూడండి. చాలా నెమ్మదిగా చేప అయితే బెండును లాగుతుంది. చూడండి, క్లీన్గా తెలుస్తూ ఉంది బెండ్ అయితే పెరిగేది. పెరగడం వల్ల మనం చేపనైతే లాగాము. ఇప్పుడు ఇక్కడ కొద్దిగా ఎరేజ్ అయింది చూడండి, వదిలేసింది. చేప అయితే మిస్ అయింది మనకి. మళ్ళీ ఈసారి వేసాము చూడండి, మళ్ళీ బెండ్ అయితే లాగుతూ ఉంది. మామూలుగా ఇలాగ ఇది సాంప్రదాయ పద్ధతి అనమాట. చాలామందికి ఇది తెలియదు, తెలిసిన వాళ్ళు కూడా ఉపయోగించట్లేదు. అది చూడండి, పడింది ఇప్పుడు చేప అయితే మనకి. పర్లేదు, ఒక రకంగా సైజ్ చేపే పడింది. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో, పక్కా పావు కేజీ ఉంది చేప ఇది. చూడండి, మా నరిగాడు అయితే లాగాడు ఈసారి. చూడండి, తీసుకోవడము, వేయడము, సంచిలోకి వేయడం అంతే. ఈరోజు అయితే ఆట అయితే చాలా బాగా జరిగింది. మా ఒక్కొక్కరికి చాలా చేపలు పడ్డాయి. ఇద్దరు వచ్చాము, ఇద్దరికి చేపలు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. చూడండి, మనం వేసాం, మళ్ళీ చూసుకోని ఉండండి. ఈసారి మళ్ళీ చేప అయితే లాగుతుంది. చేపలు అయితే చాలా పట్టాము ఈరోజు. ఇది మా ఊరు చెరువులోనే అనమాట, మనం రెగ్యులర్గా వచ్చే చెరువు. చూడండి, బెండు మునిగింది, చేప అయితే మిస్ అయింది. మిస్సింగ్లు ఎక్కువైనాయి, చేపలు అయితే పడ్డాయి కానీ మిస్సింగ్లు అయితే ఎక్కువైపోయినాయి. పెద్ద పెద్ద చేపలంతా మిస్ అయినాయి ఫ్రెండ్స్ ఈరోజు. చూడండి, ఇద్దరు ఇక్కడ వేసాము ఈరోజు, ఇద్దరము పడతా ఉన్నాము. చూడండి బెండ్ మూమెంట్ చూడండి, బెండ్ అయితే ముంచేది తెలుస్తూ ఉంది చూడండి. అది నరిగాడు అయితే మళ్ళీ చేప అయితే లాగాడు. మా నరిగాడు మాత్రం ఈరోజు తగ్గేదేలే అనే రేంజ్లో చేపలు పడతా ఉన్నాడు. మనం మాత్రం తగ్గుతామేమే, మనం కూడా తగ్గేది లేదు లేదనే రేంజ్లోనే పట్టాం చేపలు అయితే. చూడండి, మళ్ళీ ఈసారి మనకు చేప అయితే పడుతుంది. పడిన వెంటనే బెండు మునుగుతుంది. బెండు మునిగిన వెంటనే మనం కొట్టాలి, ఇదే ఆట. చూడండి, బెండ్ అయితే లాక్కొని వెళ్తూ ఉంది, క్లీన్గా తెలుస్తూ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇంతకుముందు అయితే ఒక్కొక్కసారి తెలిసేది లేదు చేపలు లాగేటప్పుడు, కానీ అది మునిగింది చూడండి. అది లేచిన చేప, చిన్న చేప అయితే పడింది ఈసారి. మా వాడు చిన్న చేప పట్టాడు, చూపిస్తున్నాడు చూడండి. చేపలు పట్టేదంటే నన్ను మించిన వాళ్ళు లేరు అంటాడు వాడు, కానీ నిన్ను మించిన వాళ్ళు చాలామంది ఉన్నారు అని నేను చెప్పినాను. కానీ వాడు వినడు, ఎవరో చెప్పమను, కామెంట్ చేయమను అని చెప్పి చెప్తున్నాడు. చూడండి, దాన్ని పారేసినాడు చిన్న చేప అని. మళ్ళీ చూడండి, మళ్ళీ వేసాడు ఎర్రెక్కిచ్చి, చిన్నగా లాగుతూ ఉన్నది. కానీ అనుకున్నంతగా ఊపు లేదు ఈ పొద్దు బెండులాగా దాంట్లో. అయినా పడింది చేప. చిన్నగా లాగిన దానికి చిన్న చేప పడింది చూడండి, చిన్నగా ఉంది. వాని చిన్న తమ్ముని సైజు ఉంది అది. వాడు మనకొద్దు మామ ఇట్లాంటివి పారేసా. మళ్ళా వేసినాడు, మళ్ళీ లాగుతూ ఉంది. ఈసారి పడింది మళ్ళా.
ఈసారి పెద్ద తమ్ముడు పడినాడంట వానికి. పెద్ద తమ్ముడే కదరా వేసుకోరా అంటే, వద్దు మామ పెద్ద తమ్ముళ్ళు కూడా మనకి పెద్దోళ్ళే కావాలా, తమ్ముళ్ళు ఎవరు వద్దు అంటాడు మావాడు. ఏం చేద్దాం నీ ఇష్టం రా, వేసుకుంటే వేసుకో పారేస్తే పారేసుకో అంటే మావాడైతే పారేసినాడు దాన్ని పక్కా. మళ్ళా ఈసారి మళ్ళా వేసినాడు. ఈసారి యా తమ్ముడు పడతాడో చూద్దాము. చూడండి చిన్న లాక్కొని పోతా ఉంది, మునిగిపోయింది. తమ్ముడే లేడు ఈసారి, అతను ఖాళీ అయిపోయినాడంట. మనకోటి పడింది, అది పోయి వల్ల చిక్కలకు పోయింది, సరిపోయింది. లాస్ట్కి ఊడిపోయింది, సరిపోయింది. ఈ ఆట బాగానే ఉంది ఈరోజు. ఇట్లయితే బాగా పట్టినట్టే అనుకున్నాము, కానీ అంతకుముందే మనం పట్టాల్సినవన్నీ పట్టేసినాము. అందుకోసము పడింతే పడిని లేదంటే లేదనే రేంజ్లోనే వేసాము. మా వాడు మళ్ళీ వేసినాడు. చూడండి మళ్ళీ వేస్తే మా వానికి చిన్నగా లాగుతూ ఉంది. ఈసారి యా తమ్ముడు వస్తాడో కామెంట్ చేయండి. కానీ కొద్దిగా బ్లర్ అవుతూ ఉంది. అదిగోండి ఇప్పుడు మళ్ళీ చిన్న లాక్కొని పోతా ఉంది చూడండి. అది తెలుస్తూ ఉంది ఈరోజు బాగా క్లీన్గా బెండ్ అయితే మునిగిపోయింది. కానీ చిన్న తమ్ముడు వదిలేసినాడు ఈసారి. అదిగోండి మనకైతే పండే చేపలు అయితే ఇవి ఈరోజు. చూడండి మొత్తం అన్ని జిలేబీలే పడినాయి. దాదాపు 3 నుంచి 4 కేజీలు ఉంటాయి. మనం మనకు కావాల్సిన పెద్ద పెద్ద చేపలు మాత్రం సంచిలోకి వేసుకుందాము. చూడండి కౌంట్ చేయండి, 1 2 3 4 5, దాదాపు ఒక 10 చేపల దాకా లోపలికి వేసుకున్నాము.
ఇది వేసుకో, ఈ పక్క దుంకేస్తుంది నీళ్ళలోకి.
ఎన్ని వేసుకున్నామో కామెంట్ చేయండి ఒకసారి. అన్ని సైజ్ చేపలు మాత్రమే వేసుకున్నాం మనము. చిన్న చేపలని ఏం చేస్తానో ఒకసారి ముందుగానే కామెంట్ చేయండి గెస్ చేసి. తర్వాత కామెంట్ కరెక్టా లేదో అని చెప్పి మీకే తెలుస్తుంది. కంటిన్యూ వీడియో లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్. చూడండి పెద్ద పెద్ద చేపలు అంటే ఒక్కోటి పావు కేజీ ఆ సైజు ఉండే చేపలు మాత్రమే మనం తీసుకున్నాము. అంతకంటే చిన్న చేపలు అయితే మనం వదిలేసాము. చూడండి ఎన్ని చేపలు వేసామో కౌంట్ చేయండి ఒకసారి. ఇవంతా చిన్న చిన్న చేపలు. 1 2 3 4 5 6 7 8 చేపలు అయితే చిన్నగా ఉన్నాయి. అన్నిటినీ నీళ్ళలోకి వదిలేద్దామని ఫిక్స్ అయిపోయినాము. చూడండి ఒక్కొక్క చేప నీళ్ళలోకి వేసేస్తున్నాము. వేస్తానే సాలరా నా సామిరంగా దొరికింది టైం అని చెప్పి పక్కన లేకుండా పరిగెత్తున్నాయి. చూడండి వేసేది లేటు, చేప కంటికి కనిపించదు. మళ్ళా బాగా అబ్జర్వ్ చేయండి, చేప నీళ్ళలో పడిందంటే పోయా మోసం పడినట్టే, మళ్ళీ దొరకను కూడా దొరకదు చేతికి. చూడండి భద్రంగా తీసుకోవాలి, లేదంటే కంప ఉంది కదా తెగిపోతుంది. కంప అంటే కంప తెగదు, మనకి చేయి తెగిపోతుంది పట్టినప్పుడు. అందుకు భద్రంగా లాస్ట్ వీడియోస్లో కూడా చూపించాను ఎలా పట్టుకోవాలి ఏమిని. ఎవరికైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, మళ్ళీ కావాలంటే ఎట్లా పట్టుకోవాలా ఏమి అని చెప్పి వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.